మా రమేష్ గారు మా YCP సోదరులు గుంతలు
నాగార్జున గారు ఒక్క నిమిషం, ఒకే ఒక్క ఒక్క క్వశ్చన్. నాగార్జున గారు ఒక్క క్వశ్చన్.
సరే వేయండి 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 అడగండి.
ఏం లేదు, ఎందుకంటే నేను అజయ్ గారిని అడిగాను, గతంలో ప్రతిపక్షంలో ఉండగా మీ అధికార ప్రతినిధి పట్టాభి గారు ఆరున్నర లక్షల నుంచి ఏడు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉంటే ఈ రోజు రెండు లక్షల అరవై ఐదు వేల మందికి ఇస్తున్నారని చెప్పి మా మీద అభియోగాలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మధ్య కేవలం ఆ ముప్పై పాతిక వేల మంది మాత్రమే పెరిగారా? మీరు దానికి సమాధానం చెప్పలా. ఎంతసేపు ఏదేదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు.
రైట్, ఒక్క నిమిషం. సరే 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 రమేష్ గారు, సరే సరే అజయ్ గారు చెప్తారు దానికంటే ఆన్సర్ అంటే చెప్పండి, తర్వాత మళ్ళీ నాగార్జున గారిని అడుగుదాం.
సార్ ఇప్పుడు మీరు ఇక్కడ
నేను చెప్తా సార్, మా అజయ్ గారు, అజయ్ అజయ్ నేను చెప్తాలే నేను చెప్తాలే నాకు ఆన్సర్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాగార్జున గారు. The yes
కానీ right వినండి,
అదేంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున Congress పార్టీ షర్మిల గారు వకాల్తా పుచ్చుకున్నట్టు మీరు కూడా వకాల్తా
లేదు లేదు నాగార్జున గారు, ఎస్
చెప్తా చెప్తా
గత ప్రభుత్వంలో
పుచ్చుకున్నారండి
లేదు
కాదండి, గత ప్రభుత్వంలో బీటెక్ చదువుకున్న వాళ్ళు కూడా
తెలుగుదేశం పార్టీ తరఫున.
నాకు సబ్జెక్ట్
అజయ్ గారు
ఆటోలు తొలుకున్నారు. ఇప్పుడు
తెలుసు, కాదు కాదు
చెప్పడానికి మీరు చెప్పడం ఏంటి సమాధానం?
మళ్ళీ ఉద్యోగాలు వస్తున్నాయేమో, తగ్గినాయేమో, ఏం చెప్తాం?
కాదు కాదు
అన్ని పార్టీలు కుమ్మక్కైపోయినాయి అనే దానికి మీరు ప్రత్యక్ష సాక్ష్యం
అది మీకు ఏమన్నా ఆన్సర్ వచ్చిందా రమేష్ గారు? రమేష్ గారు గతంలో కాదు కాదు గతంలో ఉద్యోగాలు లేక బీటెక్ చదువుకున్న ఆటోలు నడుపుకునేవారేమో,
కాదండి, గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో వచ్చిన కంపెనీలన్నీ సాఫ్ట్వేర్
కాదు సార్. అజయ్
ఇప్పుడు ఉద్యోగాలు వచ్చి ఆటోలు
కంపెనీలన్నీ
గారు అజయ్ గారిని
ఏమేమో అంటున్నారు.
పారిపోయినాయి.
అడిగితే నాగార్జున గారు సమాధానం చెప్పడం ఏంటి?
ఈ ప్రభుత్వంలో మళ్ళీ సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్నాయి. దానివల్ల పది ఉద్యోగాలు పెరుగుంటాయి, పది ఆటోలు తగ్గుంటాయి.
నాగార్జున గారు ప్రతిపక్షమా అధికార పక్షమా?
రమేష్ గారు ఆ విధంగా ఆలోచించాలి కానీ మీరు ఎంతసేపు ఆటోలు
Janasena సోదరులు
నాగార్జున గారు
పెరిగినాయి,
ఒకే విషయం
ప్రతిపక్షమా అధికార
పదిహేను వేలు
ఒకే విషయం ఒకే విషయం
పక్షమా
తీసుకోవడానికి యువత రెడీగా ఉండాలి,
అండి.
చెప్పండి మీరు.
రైట్,
పదిహేను వేలు తీసుకోవడానికి యువత రెడీగా
నేను
కాదు కాదు మనకి మళ్ళీ
ఉండాలంటారంటే
అజయ్ గారిని
సమయం అది
పదిహేను లక్షల
అడిగితే
అది పొడిగించుకోద్దు.
రూపాయల ప్యాకేజ్,
నాగార్జున గారు సమాధానం చెప్పడం ఏంటి?
Yes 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 Nagarjuna మీరు ఏమన్నా అడుగుదాం అనుకుంటే అడగండి, ఇంకా
పదిహేను లక్షలు పదిహేను లక్షల రూపాయల ప్యాకేజ్ తీసుకోవడానికి యువత
అదే అదే వాళ్ళు ఆపితే అడుగుదాం సార్.
వాళ్ళ ఆపరు మీరు అడగాలి.
రెడీగా ఉండాలి కానీ పదిహేను వేల రూపాయలు తీసుకోవడానికి యువత రెడీగా
రైట్ రైట్ ఒక్క
బ్రదర్ ఒక్క
ఉండాలంటారండి
నిమిషం ఒక్క నిమిషం.
నిమిషం సార్.
మీరు. పదిహేను లక్షల రూపాయల ప్యాకేజ్ తీసుకోవడానికి యువత రెడీగా ఉండాలి, పదిహేను వేల రూపాయలు తీసుకోవడానికి
సరే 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 సరే
ఎస్
రెడీగా ఉండకూడదు.
సరే సరే Okay okay cool cool సోదరా.
yes yes right
సరే సరే, ఎందుకు మీకు అన్ని అతి త్వరలోనే అన్ని విషయాలు తెలుస్తాయి, మేము చెప్పక్కర్లేదు.
సార్ ఇప్పుడు మా YCP సోదరులు ఒకే నిమిషం ఆగండి, YCP సోదరులు సైలెంట్గా ఉండండి. మా సార్ యాక్చువల్గా మా YCP సోదరులు చా సోదరులు చాలా చక్కగా మాట్లాడారు.
అడగండి, మీరు అడగండి, మీరు అడిగేది అడగండి.
మా జగనన్న బదులు మా సోదరుని అసెంబ్లీ పంపిస్తే బాగా మాట్లాడేవాడు, టైం ఎక్కువ తీసుకుంటున్నారు. ఇంకా పోతే వీళ్ళకు గతంలో పట్టాభి గారు ఆరు లక్షలు ఉందన్నారు కదా, మీరు మూడు లక్షలకి వచ్చి చేయగలుగుతున్నా మిగిలిన మూడు లక్షలు ఏందని చెప్పారు. దాంతోపాటు నేను కొన్ని కండిషన్స్ పెట్టాను. యాక్చువల్గా అజయ్ గారు చెప్పాల్సిన సమాధానం చెప్పలేకపోయాడు, నేను చెప్తాను. ఎందుకు మిగిలిన వాళ్ళకి రాలా, వీళ్ళకి మాత్రమే ఎందుకు వచ్చింది? వాళ్ళు ఆ రోజు TDP పట్టాభి గారు ఆరు లక్షలు అన్నారు, ఈ రోజు మూడు లక్షలు ఇచ్చి చేతి ఎందుకు దులుపుకున్నారని చెప్పేసి సమాధానం అడిగారు. చాలా చక్కగా క్వశ్చన్. దానికి మా తెలుగుదేశం పార్టీ సోదరులు చెప్పినా కానీ బాగోదు, నేను చెప్పాలి.
ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి. ఎస్ ఎస్
ఎందుకు చెప్తున్నా అంటే
సార్ సార్ నాగార్జున గారు
కాదు కాదు మళ్ళీ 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 పెంచొద్దు.
జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్గా వినండి, జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్గా ఇప్పుడైతే ఇందాక నేను కండిషన్ చెప్పానో మూడు వందల యూనిట్లని ఉమ్మడి కుటుంబంలో వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పి, ఏదైతే హౌస్ అనేది వెయ్యి గజాలు దాటితే వాళ్ళకి ఈ స్కీమ్ రాదని ఆ రోజు వీళ్ళు ఏదైతే కండిషన్స్ పెట్టారో యాజ్ ఈజ్గా కూటమి ప్రభుత్వం అయ్యే కండిషన్స్ కట్ కాపీ పెట్టి పేస్ట్ పెట్టడం జరిగింది. ఆ రోజు వాళ్ళు ఓనర్లకు మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కదా అదే కండిషన్ ఈ రోజు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఆ కండిషన్ అలా క్యారీ ఫార్వర్డ్ చేయడం వల్లే చాలా మంది లబ్ధిదారులు ఈ రోజు మిస్ అయ్యారు. అది తెలియాలి. అంతేగాని ఏదో కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తారని
నాగార్జున గారు
కానీ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ YCP కాదు కాదు
చెప్పట్లా. ఇందులో ఇద్దరు తప్పుంది.
నాగార్జున
నాగార్జున
లేదు సార్,
గారు
గారు, నాగార్జున ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇందులో YCP తప్పుంది, కూటమి ప్రభుత్వం ఇద్దరు తప్పుంది.
సరే
నాగార్జున గారు
ఇద్దరు తప్పుని ఎండగట్టాలి.
సరే కాదు కాదు అది YCP TDP కూటమని కాదు, నిజంగా ఏ రూల్స్ నియమ నిబంధనలు లేకపోతే నిజంగా అంతమందికి చేయడం సాధ్యమయ్యే పనేనా?
నాగార్జున గారు నాగార్జున గారు
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కాదు, వాళ్ళు అర్హులా అర్హత లేదా వాళ్ళ వాళ్ళ ఎకనామిక్
సార్ సింపుల్ సార్,
ఎన్నికలకు ముందు వాళ్ళు హామీ
ఎకనామికల్ ఏంటి ఇవన్నీ చూడాల్సిన
సిం సరే
ఇచ్చారు సార్.
అవసరం లేదా?
సింపుల్ సింపుల్ సార్. ఇప్పుడు వాళ్ళు మూడు లక్షల మందికి ఇచ్చారు, ఎంత అయింది? నాలుగు వందల కోట్లు అయింది. ఇంకో మూడు లక్షలు యాడ్ అయ్యారనుకోండి, ఇంకో నాలుగు వందల కోట్లు అయింది.
ఇంకో నాలుగు వందల కోట్లు,
మొత్తం ఎంత? ఎనిమిది వందల కోట్లు.
రెండు లక్షల కోట్లు అప్పు చేసిన వాళ్ళకి ఎనిమిది వందల కోట్లు ఎంతండి
నా నా జే నా జేబులోంచి ఇవ్వట్లా, మా రమేష్ గారి జేబులోంచి ఇవ్వట్లా, అజయ్ బాబు గారి జేబులోంచి ఇవ్వట్లా. ప్రజల డబ్బులు ప్రజలకే వేస్తున్నారు, లేదా పొలిటీషియన్ జేబులోంచి ఇవ్వట్లా.
ఇప్పుడు
రేపు ఆరు లక్షలు కాస్తే ఇలాగే
సార్? రెండు
సాధ్యం ఎందుకు కాదు సార్?
కాదు కాదు ఇలా
లక్షల పదకొండు వేల
సాధ్యం
ఏ రూల్స్ లేకపోతే ఇంకో మూడు లక్షల మంది
కోట్లు
అదే
పెరుగుతారు, వాళ్ళకి
అప్పు చేసిన వాళ్ళకి ఇంకో నాలుగు
అదే మరి
ఇచ్చేయమంటారు.
వందల కోట్లు ఎంత?
ఇంకా సాధ్యం ఎందుకు కాదు? ఇచ్చుకుంటా పోతే పప్పు బెల్లాలు పెంచడం పెంచుకుంటా పోవచ్చు సార్. యాక్చువల్గా ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సిన ఒక మంచి పాయింట్ మనం మిస్ అయినాం. నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ఏం చెప్పారంటే, ఓలా ఊబర్ ఏదైతే యాప్స్ ఉన్నాయో అలాంటి యాప్ అనేది మేము తీసుకురావడానికి ఇనిషియేట్ చేస్తామని చెప్పడం జరిగింది. నిజంగా అది చాలా మంచి పరిణామం సార్. అది నిజంగా తీసుకొస్తే ప్రతి ఒక్కళ్ళు, ప్రతి క్యాబ్ డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, లేదంటే taxi Rapido డ్రైవర్లు కానీ చాలా ఆనందపడతారు.
Right
ఎందుకంటే వీళ్ళ సంపాదించే దాంట్లో టెన్ టు ట్వంటీ పర్సెంట్ కమిషనే ఈ ఎంఎన్సీ కంపెనీలకు వెళ్ళడం జరుగుతుంది. వీళ్ళు కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక ఇనిషియేట్ తీసుకొని కనుక వీళ్ళు డ్రైవర్ల కోసం కనుక ఇలాంటి యాప్ కనుక తీసుకొచ్చి సిస్టమేటిక్గా పెడితే కనుక వాళ్ళకి చాలా ఆదాయం సేవ్ అవుతుంది. డ్రైవర్ల దగ్గర అక్షితంగా చాలా మంచుకుంటాం సార్.
right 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 yes సమయం ఎస్ ఎస్ అజయ్ గారు కంక్లూడ్ చేయండి ఫైనల్గా.
మేము కూడా ఏంటంటే అపోజిషన్ సార్ మేమైతే మెచ్చుకుంటాం.
సార్ ఇక్కడ ఒకటే, ఇప్పుడు YCP పార్టీ వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా ఈరోజు పేర్ని నాని గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పేశారు. ఇప్పుడు ఏదైతే మా సోదరుడు యాప్ గురించి చెప్పాడో కూడా, ఈ యాప్ ఏదో తీసుకొస్తాడంటే ఏదో పెడతాడంట అని చెప్పేసి. సార్ మేము అన్ని తీసుకొచ్చి మేము అన్ని పెడతాం, ప్రజలకు ఉపయోగకరంగానే చేస్తాం తప్ప ప్రజల్ని బాధ పెట్టే పని ఏ పని కూడా కూటమి ప్రభుత్వం చేయదు. ఈ రోజు రెండు లక్షల తొంభై వేల మందికే వచ్చింది అంటే సార్ మిగిలిన మిగిలిన అర్హులను కూడా మేము మీరు అప్లోడ్ చేసుకోండి అని చెప్పాను documentation.
అవును.
There is a lot of time. ఎందుకంటే మనం మూడు రోజులు ఇచ్చి మూడు రోజుల్లో క్లోజ్ చేయలేదు సార్. దాన్ని మూడు రోజులు పీరియడ్ ఆఫ్ టైం ఇచ్చి దాన్ని క్లోజ్ చేస్తే తప్పు, కానీ దాన్ని క్లోజ్ చేయలేదు, ఓపెన్.
రైట్
ఎందుకంటే మనకి మనమిత్ర యాప్ ఉంది, మీరు డైరెక్ట్ గా యాప్ లో మీ మీ చేతిలో ఫోన్ ఉంది, మీ వాట్సాప్ ఓపెన్ చేసేవచ్చు, మీరు మనమిత్రలో మీ డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేసేసుకుంటే మీరు అర్హులే. ఈ రోజుతోటి ఇప్పుడు ఈ రోజే రెండు లక్షల తొంభై వేల మంది డబ్బులు పడిపోయిన రేపు నుంచి ఎవరికి పడదనేం లేదు సార్. రేపు పొద్దున్న మీరు రేపు తెల్లారి పదింటికి మీరు అప్లై చేసుకొని మీరు అర్హులైతే మీకు కూడా వెంటనే పడిపోద్ది, దాంట్లో ఇబ్బంది ఏం లేదు, దాని గురించి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు.
right yes
కూటమి ప్రభుత్వం చెప్పినట్లుగానే చెప్పిన ప్రతి పని చేస్తుంది. మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం.
right and yes thank you thank you so much Ajay గారు, thank you Ramesh గారు, thank you Andhra గారు, thank you Nagendra గారు, thanks for coming in debate. ఇది ఇవాళ prime debate. Keep watching Prime nine News. నిజం ఇదే మైసం.